అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. ఎట్టకేలకు మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన cm Chandra Babu Naidu గారు ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా మనకు తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ డబ్బులు విడుదల చేస్తున్నారు, రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది, అంతేకాకుండా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కొత్త రైతులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఇప్పటికే rythu bharosa పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నటువంటి రైతులు ఏం చేస్తే ఈ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ కింద తొమ్మిది వేల రూపాయలు జమ అవుతుంది అనే పూర్తి వివరాలు మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. కేవలం రెండు లేదా ఒక నిమిషం చూస్తే మీకు వీడియో అనేది అర్థం కాదు. దయచేసి ఐదు లేదా ఆరు నిమిషాల వరకు కూడా వీడియోని అయితే చూడండి. మాక్సిమం చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయాలండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ఇంకా చూస్తూనే ఉన్నారు, దయచేసి ఇప్పుడే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది కదా, లైక్ చేసేయండి. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే తప్పకుండా షేర్ చేయండి. అంతేకాకుండా మన ఏపీలో మన cm Chandra Babu Naidu గారు అనేక పథకాలను తీసుకురాబోతున్నారు. ముఖ్యంగా ఆయన ప్రకటించినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మనకు అమలు చేయడానికి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఒక్కొక్క పథకం కూడా ఎప్పటికప్పుడు ఈ పథకాల సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి rythu bharosa పిఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలను కాస్త మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచి ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక గతంలో rythu bharosa పిఎం కిసాన్ పథకాలుగా ఉన్నటువంటి పేరును మారుస్తూ మనకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్గా మార్చడం జరిగిందనమాట. ఈ అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు, ఇక పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వ వాటా కింద మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు ఇస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక మొన్నటి రోజునే మన ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం, అంటే మూడోసారి మళ్ళీ కూడా ప్రధానమంత్రిగా ఆయన బాధ్యతలు అయితే చేపట్టారు. ఇక ఆయన బాధ్యతలు చేపట్టినటువంటి అనంతరం తొలి సంతకం కాస్త పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడో విడత నిధులపైన అయితే చేయడం జరిగింది. ఇక ఈ పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రైతులందరికీ కూడా ఇరవై వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఎవరైతే రైతులు పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుని గతం వరకు పదహారు విడతల డబ్బులను ఎవరైతే తీసుకున్నారో వారికి మాత్రమే ఈ పదిహేడు విడత డబ్బులు కూడా జమ అవడం జరుగుతుంది. ఇక ఈ పదిహేడు విడత కింద ప్రతి రైతుకు కూడా ఇరవై వేలు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా గతంలో ఏదైనా మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే కూడా మీరందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింకు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు ఈకేవైసీ అంటే వేలిముద్ర అనేది వేయాలి. ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే విడుదల కావడం జరుగుతుంది. ఇక మన అన్నదాత సుఖీభవ పథకానికి కిందకి వస్తే మన అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే అర్హత ఉంటారో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకం ద్వారా మనకు ఒక్కొక్క రైతుకు కూడా రెండు విడతల్లో, అంటే విడతకు ఏడు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలనైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకైతే అందించబోతూ ఉన్నారు. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మొదటి విడత సాయాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ మొదటి విడత కింద ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా ఏడు వేల రూపాయలు ఇస్తామని అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఖరీఫ్ సీజన్ అనేది ప్రారంభమైంది. అంటే రైతులందరూ కూడా విత్తనాలు విత్తుకోవడానికి మనకు అంతా కూడా రెడీగా ఉన్నారనమాట. కొన్ని చోట్ల విత్తనాలు కూడా విత్తుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ప్రభుత్వాన్ని అయితే అడుగుతూ ఉన్నారనమాట. మాకు ఈ పెట్టుబడి సాయాన్ని తప్పకుండా అందించండి అని అడుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే పెన్షన్లను అయితే పెంచడం జరిగింది. ఇదే తరహాలో రైతులందరికీ కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మొదటి విడత కింద ఏడు వేల రూపాయలను ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి విడుదల చేయబోతున్నారు. ఇక దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడత రెండు వేలు, మొత్తం కలుపుకుంటే తొమ్మిది వేల రూపాయలు ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా విడుదల కాబోతుంది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గతంలో మీకు rythu bharosa పీఎం కిసాన్ డబ్బులు పొందుతూ ఉంటే మీరు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అలాగే మనకు భూ యజమానులు ఎవరైనా మరణించి వారి పిల్లలు కానీ వారి వారి బంధువులు కానీ ఎవరైనా సరే ఈ పథకానికి అర్హులు అనమాట. అంటే కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈ కొత్త వారు దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క rythu bharosa కేంద్రం, గతంలో rythu bharosa కేంద్రంగా ఉండేది, ఇక rythu bharosa కేంద్రం యొక్క పేరును కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మార్చింది, రైతు సేవా కేంద్రంగా మార్చింది. ఈ రైతు సేవా కేంద్రం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, ration card, bank account సహాయంతో మీరు ఈ rythu bharosa పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. అంటే annadata sukibhava పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి మరుక్షణమే మీకు ఈ annadata sukibhava పథకానికి సంబంధించి మొదటి విడత ఏడు వేల రూపాయలు, అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు, రెండు కలుపుకుంటే తొమ్మిది వేల రూపాయలు రైతులకైతే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈ విధంగా చేయండి. తప్పకుండా మ్యాండేటరీగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాలకు అనేది దరఖాస్తు చేసుకోండి. మీకు ఈ నెల చివరి వారం నుంచి annadata sukibhava పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు ఈ నెల చివరిలో ఏదో ఒక తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.